ఈ గుడివాడ ఫ్లెక్సీ వార్ ఏంటి పేరు నాని గారు ఏంటి ప్రపంచంలో దొరకని మీకే దొరుకుతాయి సార్ ఫ్లెక్సీలు గెలిచిన తర్వాత ఇంట్లో మూసుకుని గుండె ఆయన పడుకుని ఉన్నాడు ఆయన బాధ లేదు ఆయన పడుతున్నాడు ఫ్లెక్సీలు పెడితే ఎవరు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ఒక ముఖ్యమంత్రి మీద ఫ్లెక్సీ పెడితే అది ఏమవుతుంది అది డిస్కషన్ మోసం చేయలేదా మోసం చేసేట్లే చెప్పండి సార్ అంటున్నారండి కొడాలి నాని గారు పాలిష్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బూట్ రెండు కొడాలి వినండి కొడాలి నాని గారు గతంలో ఆయన అన్నారు కాబట్టి ఆ బూట్లు రెండు పెట్టి వచ్చి పాలిష్ చేయ అంటున్నారట సార్ బూట్లు పాలిష్ చేసే తప్పమే కొడాలని అనుకుంటే ఇప్పటిక తెలుగుదేశంలో నుండి ఉంది అలాంటి బౌట్లు పాలిసీలు చేయడం అలాంటివి ఏమి ఉండవు కాబట్టి బయటకు వచ్చాడు నాకన్నా మా గురుగారు మోకానంద సార్ గారికి మా మాసేట బాగా తెలుసు కొడాలని తెలుగుదేశం ప్రస్థానంలో అట్లా గురుగారు నమస్తే కాదు ఏమి మెసేజ్ ఉండవు ఎవడో కూర్చుని ఫ్లెక్సీ పెట్టి జరిగేవి జరగబోయేవి ఊహించుకొని ఎవరికి నచ్చింది వాడికి చెప్తే రాజకీయాలు అలాంటివన్నీ ప్రత్యక్ష సవాళ్ళు ఎలక్షన్స్ ముందు సవాలు లక్షలు ఉంటాయి ఇవి శాశ్వతంగా రేపు పొద్దున్న రోజులు ఇవన్నీ జరిగిపోతాయి ఊహించేసుకుని ఎవడో ఆ గురి అలా ఫ్లెక్సీలు పెడితే జరిగిపోతాయి అనుకోవడం భ్రమలు అవి వాస్తవానికి జరగవు రెండోది ఎప్పుడైతే ఈ హామీల్ని ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేయకపోయేసరికల్లా ప్రభుత్వం మీద వ్యతిరేకమైన అంశాలని వేలెత్తి చూపించడానికి అపోజిషన్ పార్టీ చేస్తే కొన్ని ప్రయత్నాలు ఈ విధంగానే ఉంటాయి దాన్ని తిప్పుకోవడానికి ప్రభుత్వం కూడా రూలింగ్ గవర్నమెంట్ లో వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏం చేయలేదు అన్న దాని మీద ఈ విధంగా తిప్పు కొడుతూనే ఉంటారు అట్లా అలా చూసి ఆనందపడాలి కానీ లెక్సీ పెట్టేస్తారు దానివల్ల కొడాలి నాయన గారు గొప్ప వెళ్ళి షూల్ పాలి చేస్తారు లేదంటే ఈ ఆరు హామీలు ఫుల్ఫిల్ చేయందుకు చంద్రబాబు గారు సారీ చెప్తారు ఇలాంటివి కేసు పడింది పేరునాని గారి వ్యాఖ్యల మీద బందర్లో మరో కేసు పడింది ఆయన మీద ఆయన లేనప్పుడే కేసు పెట్టడానికి లేదు సార్ ఆ మిర్చి ఆడికి ఆయన లేకపోయినా కేసు పెట్టారు మళ్ళీ ఏదో మాట్లాడిన దానికి కన్ను కొట్టిన దానికి ఏదైనా కేసు పెట్టడానికి ఇలా ఆలోచిస్తున్నారా కేసులకి ఆయన భయం పట్టలేదు అంబటి రాంబాబు భయం పట్టలేదు వరి అశోక్ బాబు భయం పట్టలేదు ఎవడు భయం పట్టలేదు బట్టలు సర్దుకొని రెడీ ఉన్నాం పది రోజుల పదిహేను రోజుల నూట యాభై రోజుల తొంభై తొమ్మిది రోజుల నూట ఐదు రోజుల ప్యాకేజీలు చెప్పమంటున్నారు దాన్ని బట్టి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతామని చెప్తున్నారు ఏముంది దాంట్లో ఇవాళ ఒకప్పుడు అంటే జైలు బరో పిలిపించేదాకా ఇక్కడ నిద్ర పట్టేలా లేదు జైలు బరో ఇచ్చేదాకా చూసుకుంటున్నారు ఇలాంటి కవ్వింపు చర్యలు ఇలాంటి చిన్న చిన్న చర్యలతో ఏదో జరిగిపోతుందన్న భ్రమల్లో ఎవరు లేరు ఇవంటారా తాత్కాలిక ఉపశమనాలు పొందడానికి ఎవరో ఒకరు ఏదో విధంగా రెచ్చగొట్టే విన్యాసాలతో కొన్ని ఫ్లెక్సీలు ఉంటా ఉంటాయి గతంలో మొన్న ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్లెక్సీలు తొలగించింది అలాంటివి భావ వేసాలకు ఫ్లెక్సీలు ఏమంటే తొలగించినా తప్పేం లేదని చెప్తారు అంటే ఆయన ఇప్పుడు గారు అక్కడ స్థానికంగా ఉండి మేము ఎదుర్కొంటాం మేము వస్తాం ఈయన చంద్రబాబు నాయుడు గారి పర్యటనని గొరవ చేస్తాం లేదా స్థానికంగా ఈ పిలుపునిచ్చాం దీని ప్రకారం ఇక్కడ ఏం జరగబోయినా వాటిని మేము గడప గడపకి తిరిగి తెలుగుదేశం పార్టీ చేసిన ఏది చేయట్లేదు కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్తే అప్పుడు మీరు నేను గంట సేపు చర్చించుకుందాం అది ఏమీ లేకుండా ఒక రెచ్చగొట్టే కార్యక్రమానికి ఒక ఫ్లెక్సీ పెట్టి దాన్ని బట్టి అవుట్కమ్ ఇవ్వమంటే మాత్రం చాలా కష్టం ఎందుకంటే తెలుగుదేశంలో ఏ విధమైన న్యాయం జరిగిందో ఏ విధంగా అవమానాలు జరిగో ఆయనకి బాగా తెలుసు అట్లా వేస్ట్ చేసుకుని ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వెళ్ళడం జరిగింది ఆనాటి ప్రస్థానం కొడాలి నాని గారి గురించి అందరికీ తెలుసు ఏ ప్రాతిపదికమైన తెలుగుదేశం నుంచి వదిలి బయటకు వచ్చాడు అన్నది ఇప్పుడు దాన్ని అనవసరంగా చర్చించి జనబాహలిలో లేనివి ఉన్నవి దానికి ఒక ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి ఇవన్నీ టైం వేస్ట్ పేరు నాని గారు నాని గారు ఒక విధంగా చెప్పాలంటే సార్ ఈ రపరప అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనకపోయినా బలవంతాన్ని ఈ తపేలా ఛానల్ అన్ని బలవంతాన్ని ఆపాదించి యాజ్